అంటే నేను ఒకటే అనుకున్నాను, ముఖ్య నాయకులతో పెట్టి తదుపరి కార్యాచరణ అసలు ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అని ఒక చిన్న ఆలోచన తీసుకొని రానున్న రెండు మూడు రోజుల్లో ఒక నియోజకవర్గ స్థాయి స్థాయిలో భారీ మీటింగ్ పెడదామని చెప్పేసి నేను ప్లాన్ చేయడం జరిగింది. దానికి మీరందరూ ఇంత స్పందన ఇచ్చారంటే ఇది మాత్రం డెఫినెట్గా డెఫినెట్గా నేను మీకు ఈరోజు పది నిమిషాలు ఈ విషయం జరిగిందని చెప్పేసి చెప్పడం, దాని తర్వాత మీ స్పందన, మీరు ఏంటి ఏం చెప్తే ప్రతిదీ నేను నోట్ చేసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తాను. మీ అందరికీ తెలుసు, గత పదిహేను సంవత్సరాలు ఇక్కడికి వచ్చేసేయండి. పెద్దలు వచ్చారా? రాము గారు వచ్చేసేయండి సార్. రండి మీరు రండి, రామారావు గారు మీరు కూడా రావాలి, మీరు రండి, రండి రామారావు గారు రండి, మా మీరు రండి, మీరు జిల్లా జిల్లా ఇది ఉంది కదా, రండి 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 రామన్ గారు మీరు రండి చేయండి. కొద్ది మీరు అందరూ అటు సైడ్ వెళ్ళండి. సూర్య గారు బాగున్నారా? ఆయన కూడా చేరండి, ఎంపీటీసీ గారు చేయండి, చేరండి చేరండి చేయండి. మీకు మీ అందరికీ తెలుసు, గత పదిహేను సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని చాలా మందికి చాలా విధాలు మీ అందరికీ ఎన్నో విధాల చెప్పడం కూడా జరిగింది, పైలా ప్రసాద్ ఈ నియోజకవర్గం కాదు అని చెప్పేసి. దానికి మీకు నేను ముఖ్యంగా ఒక సమాధానం మీకు ఇవ్వాలి. నేను ఈ నియోజకవర్గాన్ని రాజకీయ పరంగా ఎందుకు దీన్ని తీసుకున్నానని చెప్పేసి మీ అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, దాని తర్వాత నేను పడిన బాధలన్నీ మీ అందరికీ చెప్పడానికి ఈరోజు ముందుకు వచ్చాను. నన్ను మీ మీకు కొంత ప్రతి ఒక్కరికి తెలియాలి, ఇది రేపు ఉదయం మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నేను మాడుగుల నియోజకవర్గం ఎందుకు చూజ్ చేసుకున్నాం అనేది ఫస్ట్ ప్రశ్న. దానికి ఏంటంటే నా చదువు, అదేవిధంగా మా అమ్మమ్మ గారు ఊరు చోడవరం, అది మా సొంతూరు వచ్చేసరికి పరవాడ మండలం తానాం గ్రామం. మీ అందరికీ మీకు తెలియాలి. ఈ రెండు విలేజ్లు చూసుకుంటే రెండు పంచాయతీలు, నాది అమ్మమ్మ గారు ఊరైనా మా అత్తగారు ఏదంటే మాడుగుల నియోజకవర్గం. ఇలాగా మూడు ఆప్షన్స్ నాకున్నాయి. ఒకటి పెందుర్తి మండలమా, పెందుర్తి నియోజకవర్గమా, రెండు చోడవరం నియోజకవర్గమా, మూడు మాడుగుల నియోజకవర్గమా. ఇలా నాకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో నేను మీ అన్ ఏంటంటే ఒక అభివృద్ధి చెందిన దేశంలో ఒక బిల్డింగ్ కట్టిన ప్రజలకి ఎక్కదు, అంతేనా? పది పెద్ద బిల్డింగ్ల దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ కడితే అది ఎవరికి తెలీదు. కానీ పది చిన్న బిల్డింగ్ల దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ కడితే అక్కడ మనం ఏంటనేది తెలుస్తుంది. అలాంటి పరిస్థితిలో ఈరోజు తానా, పరవాడ, పెందుర్తి చూసుకుంటే అది ఆల్రెడీ వైజాగ్ దగ్గరలో ఉండి బాగా డెవలప్ అయ్యి అలాంటి ఉన్ని మన నియోజకవర్గం. దాంట్లో నేను చేయడానికి ఏముండదు. ప్రజలు ఆల్రెడీ కొద్ది గొప్ప డబ్బుల సంపాదనలో కానీ చిన్న చిన్న ఉద్యోగుల్లో కానీ చాలా సెటిల్ అయిపోయి ఉన్నారు. ఇక చోడవరం వస్తే రాజకీయ పరంగా మనం చూసుకోవాలి. అది కమ్యూనిటీ పరంగా చూసుకుంటే అక్కడ కాపు కమ్యూనిటీ ఎక్కువగా ఉన్న గ్రామం. అలాంటి గ్రామంలో పంచాయతీ అది నియోజకవర్గం. అలాంటి దాంట్లో నాకు ఏమైనా సర్వ్ చేయాలన్నా అంటే వన్ టూ త్రీ తీసుకుంటే నెంబర్ వన్ మన పెందుర్తి, రెండు చోడవరం, మూడు మాడుగుల. అంటే మాడుగుల ఎందుకు తీసుకున్నా అంటే ఇక్కడ ఉన్ని వ్యక్తులందరూ రైతాంగం మీద ఆధారపడిన కుటుంబం. ఇక్కడ చాలా మంది రైతులుగా ఉద్యోగాలు లేక, పిల్లల్ని చదివించుకోలేక, అదేవిధంగా పిల్లలకి ఒకనొక కొంతమంది ఫ్యామిలీస్ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈవెన్ భోజనం కూడా పెట్టలేని పరిస్థితులు, చదివించుకుందామంటే డబ్బులు లేని పరిస్థితులు, ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో నేను మాడుగుల నియోజకవర్గం తీసుకుంటే నేను ఏదైనా ఆ నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా నా పేరు శాశ్వతంగా మాడుగుల నియోజకవర్గంలో ఉంటుందని చెప్పేసి రెండు వేల ఆరు ఏడులో మాడుగుల నియోజకవర్గాన్ని రాజకీయ పరంగా నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
దానికన్నా ముందు సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చాను. పైలా ఫౌండేషన్ ద్వారా పైలా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకి చాలా విధంగా ఉపయోగపడి ముందుకు తీసుకెళ్లాను. దాన్ని రాజకీయ పరంగా తీసుకొని రెండు వేల తొమ్మిదిలో మీ అందరికీ తెలుసు, ప్రజారాజ్యం తరపున నేను ఇక్కడ పోటీ చేయడం కూడా జరిగింది. ఆ ప్రజారాజ్యంలో పోటీ చేసినప్పుడు త్రిముఖ పోటీలో రమారమి ముప్పై మూడు వేల ఓట్లు తీసుకొచ్చి మీ ఆదరాభిమానాలతో, మీరు చూపించిన ప్రేమతో, ఆ రోజు అక్కడ చిరంజీవి గారి ఒక మంచితనంతో, అదేవిధంగా ప్రజల ఆదరాభిమానాలతో ముప్పై మూడు వేల ఓట్ల వరకు నేను తెచ్చుకోవడం జరిగింది. రాజకీయ పరంగా ఏమాత్రం కూడా నాకు బ్యాకప్ లేదు, కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వచ్చానంటే మీ ఆదరాభిమానాలే నన్ను నిలబెట్టింది. అలాంటి పరిస్థితుల్లో ఓటమి పాలయ్యాను. ఓటమి పాలైనా ఒక్కరిని ఒక్క మాట కూడా అనలేని పరిస్థితి. ఎందుకంటే ఎందుకు అనలేదంటే నా కోసం రాత్రింబవలు కష్టపడి నన్ను మీ గుండెల్లో పెట్టుకొని నాకు ఆ ముప్పై మూడు వేల ఓట్లు ఇచ్చారు. కానీ నేను మీకు అప్పుడు న్యాయం చేయలేకపోయాను. పార్టీ నేను గెలవకపోవడం అవనియండి, పార్టీ అధికారంలోకి రాకపోవడం అవనియండి, నేను మీకు న్యాయం చేయలేకపోయాను. కానీ అప్పుడు ఒక తప్పు మాత్రం చేశాను. ఎందుకంటే తప్పుని తప్పుగా ఒప్పుకుంటే ఏదో ఒక రోజు ఆ మనిషికి ఆ సార్థకత ఉంటుంది. నేను చేసిన తప్పు ఏంటంటే, ఇలా కార్యకర్తలు పిలిచి మీటింగ్ పెట్టి నేను రాజకీయ పరంగా ఇలా అవమాన పాలు పడ్డాను, ఏమీ చేయలేకపోయినా చెప్పేసి చెప్పలేకపోవడమే నేను చేసిన తప్పు. అంతకన్నా వేరే తప్పు మాత్రం ఎవరికీ మోసం చేయలేదు. రాజకీయ పరంగా కొద్ది కాలం దూరం అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎలక్షన్ చేద్దాం చూద్దాం. కానీ అప్పుడు నాకున్న పరిస్థితులు కూడా పిల్లల చదువులు, పిల్లలు అప్పుడప్పుడే నెక్స్ట్ చదువులకు వెళ్ళే పరిస్థితి. నేను మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా రాజకీయంలోకి అప్పుడు రాలేకపోయాను రెండు వేల పద్నాలుగులో. అలాంటి పరిస్థితిలో నేను కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రజల్లోకి వెళ్ళి నన్ను నమ్ముకున్న కార్యకర్తలకి ఏ విధంగా సహాయపడతాయని చెప్పేసి నేను ఎలక్షన్లోకి దిగడం చేస్తే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు. ఇవి మీ అందరికీ నిజాలు చెప్పాలి. ఇప్పటి వరకు మీకు నిజాలు తెలియకపోవచ్చు. ఈ నిజాలు అప్పుడున్న ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఆయన ఒక్కటి కాదు కదా, నియోజకవర్గంలో నేనట ఎంటర్ అవ్వకూడదంట. అంటే సామంతుల రాజ్యం కంటిన్యూ అవుతా ఉంది. నియోజకవర్గంలో పైలా ప్రసాద్ అనే వ్యక్తి నియోజకవర్గంలో ఎంటర్ అవ్వకూడదు, ఎక్కడ ఫ్లెక్సీలు పెట్టకూడదు, ఏమీ చేయకూడదు అని చెప్పేసి ఎన్నో విధాల నన్ను ఇబ్బంది పెట్టి నియోజకవర్గంలో అన్ని విధాల పెళ్లికి వెళ్ళినా పెళ్లికి పిలవద్దని, పెళ్లికి పిలాలని అనుకున్నా పెళ్లికి పిలవద్దని చెప్పిన పరిస్థితులు కూడా ఇలాంటి నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి. ఇవన్నీ మీకు తెలుసుకోవాలి. చావుకి వెళ్తే ఒక పది మంది కూర్చుని చావు దగ్గర పైలా ప్రసాద్ వెళ్తే ఇమ్మీడియట్ గా ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ కానీ వచ్చి చెయ్యిద్దామని చెప్పినా ఏరా పైలా ప్రసాద్ దగ్గరికి వెళ్ళి ఇది చేస్తున్నావు అని చెప్పేసి అన్ని పరిస్థితులు కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఇది. మీకు తెలియకపోవచ్చు. ఇక్కడ ఆత్మసాక్షిగా కొంతమంది తెలుసుకుంటే, నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ నేను నెమరు వేసుకోవాలి, మీకు తెలియాలి. ఒక తిమిరం ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు, చావుకి వెళ్ళినప్పుడు ఆ చావులో తెలుసుండొచ్చు, బావ నెక్కల్ల వెంకట్రావు గారు ఎక్కడున్నారు మరి ఒకసారి చేయిస్తే ఆయన్ని ఎల్లొద్దని అన్న మాట కూడా చెప్పిన పరిస్థితి అది నాకు వచ్చిన ఇది. అంటే బావా అని చెప్పేసి అనే పరిస్థితులు కూడా లేవు. అంటే ఆ నియోజకవర్గంలో అంత నియంత పాలన జరుగుతూ ఉంది. ఇది మీ అందరికీ తెలుసుకోవాలి. అలాంటి నియంత పాలనని నేను ఎదిరించడానికి, మీ వెన్నంటూ ఉండడానికి రెండు వేల పద్నాలుగులో వచ్చినా కానీ నేను మనస్ఫూర్తిగా రాలేకపోవడం, మీకు అప్పుడు న్యాయం చేయలేకపోవడం అది నా దౌర్భాగ్యం. కానీ రెండు వేల పంతొమ్మిది మాత్రం చాలా సిన్సియర్గా వచ్చాను, చివరి వరకు పోరాడాను. అప్పుడు కూడా ఎన్నో అవమానాలు, మీటింగ్లకు పిలలేదు, నన్ను తెలుగుదేశం అభ్యర్థిగా ఎప్పుడు తెలుగుదేశం మనిషిగా గుర్తించలేదు. అదేవిధంగా నీకు మెంబర్షిప్ లేదని, నువ్వు ఎవడు తిరగడానికి అని చెప్పేసి, నియోజకవర్గం నువ్వెవడు అని చెప్పేసి చెప్పేసి ఎన్నో విధాల నన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలియాలి. అలాంటి పరిస్థితిలో నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటాపోటీ వెళ్ళి లాస్ట్కి బాబు గారు చెప్పింది, అదేవిధంగా లోకేష్ గారు ఇచ్చిన మాట మీ అందరికీ తెలియాలి. లోకేష్ గారు ఈ దేవరాపల్లి సభలో, ఇక్కడ మా దేవరాపల్లిలో జరిగిన సభలో నన్ను కారు ఎక్కించుకొని కారులో తీసుకెళ్తూ ఒకటే ఒక మాట అన్నారు, ప్రసాద్ నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో నాకు సహాయం చెయ్యు, సహాయం చేసిన మరుక్షణం నిన్ను నీ కెరియర్ని, పొలిటికల్ కెరియర్ని చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి లోకేష్ గారు నాకు కారులో మాట ఇవ్వడం కూడా జరిగింది.
అలాంటి మాటిచ్చిన పరిస్థితిలో నేను కూడా నా కార్యకర్తలు పిలిచి, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు పిలిచి నేను మాటిచ్చి వాళ్ళు కూడా పార్టీకి సాయం చేయమని చెప్పేసి కోరడం జరిగింది. కానీ మీకు తెలియంది ఏంటంటే రెండు వేల పద్నాలుగు మీ అందరికీ తెలుసు, గ్రూపులు గ్రూపులు పెట్టి రాజకీయం చేసి ఆ గ్రూపుల వల్ల ఓటమికి కారణమై ఓడిపోయిన గవిరెడ్డి రామానాయుడు వచ్చి పైలా ప్రసాద్ వలన ఓడిపోయాను, లేకపోతే ఈ ఆడారి తులసిరావు గారి వలన ఓడిపోయానని చెప్పేసి చెప్పుకున్న పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. నువ్వు పైలా ప్రసాద్ని ఎప్పుడూ తెలుగుదేశం మనిషిగా నువ్వు గుర్తించలేనప్పుడు పైలా ప్రసాద్ నీకు అపోజిషనే. అపోజిషన్ ఉండేటప్పుడు పైలా ప్రసాద్ వాళ్ళని ఓడిపోవడం అనడం అది ఏమాత్రం సమంజసం. అపోజిషన్ నిన్ను ఓడించడానికే చూస్తాడు. నువ్వు పైలా ప్రసాద్ ఎప్పుడైనా తెలుగుదేశంగా గుర్తించుంటే అప్పుడు పైలా ప్రసాద్ తప్పు చేసినా అది తప్పు అని నువ్వు కనే పరిస్థితి వస్తుంది. నన్ను నువ్వు ఎప్పుడు అపోజిషన్ గా నువ్వు గుర్తించావు, అందువలన అది నేను ఏమి తప్పు చేయకపోయినా నా మనస్సాక్షి కూడా తెలుసు. ఈరోజు మీ అందరి ముందే చెప్తా ఉన్నాను, రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ ఏ రోజు నేను పార్టీకి మాత్రం ఎప్పుడు తప్పు చేయలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా నేను తప్పు చేశానని చెప్పేసి నిందపెట్టాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. మీరు అందరూ ఒక్కసారి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎంత కుట్రపూరిత రాజకీయాలు మీ మాడుగుల్లో మిమ్మల్ని మీ ముందుండు మిమ్మల్ని ఎప్పుడూ ఓడిస్తూ వాళ్ళ మనుగడ కోసం చూస్తున్న రాజకీయాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మీరు అందరూ ఒక్కసారి తెలుసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, రెండు వేల పంతొమ్మిదిలో నేను చివరి వరకు పోరాడి అక్కడ నన్ను కూడా పిలిచి లాస్ట్ మినిట్లో బాబు గారు కూడా ఒక మాట అన్నారు, ప్రసాద్ నీకు సీట్ ఇవ్వలేకపోతున్నాం కొన్ని కారణాల వల్ల, కానీ నువ్వు పార్టీలో కంటిన్యూ చెయ్యు, ఒక మంచి రానున్న రోజుల్లో మంచి నాయకత్వం ఇస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది మీ అందరికీ. అలాంటి పరిస్థితుల్లో నేను దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి నేను ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. ఎందుకంటే ఒకటి మనం తెలుసుకోవాలి, నా ముందు వెళ్ళిన సత్యవతి మేడం, నేను సత్యవతి గారు ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నాం. బాబు గారు అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. ఆవిడ ముందెళ్ళింది, అమ్మా నీకేమి ఇవ్వలేకపోతున్నావు, నీకు పార్టీలో మంచి పదవి ఇస్తామని చెప్పి చెప్పారు. ఇమీడియట్ గా ఆవిడ వెళ్ళి వైసీపీ ఎంపీగా జాయిన్ అయింది. నేను అలాంటి పరిస్థితి కానీ చేస్తుంటే నేను ఇప్పుడు ఏ పరిస్థితులు ఉండేవాడిని మీ అందరికీ తెలిసిందే. కానీ కన్న తల్లిని ఎప్పుడు నేను కాపాడుకునే బాధ్యత తీసుకున్న వ్యక్తిని నేను పైలా ప్రసాదరావు. అలాంటి పరిస్థితుల్లో నేను ఎప్పుడూ తప్పు చేయలేదు. తీసుకొని పార్టీకి మనస్సాక్షిగా పనిచేశాను.
మీకు ఇంకొక విషయం కూడా తెలియాలి. రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల్ని కాపాడుకోవాలని చెప్పేసి ఇక్కడ మాడుగుల నియోజకవర్గంలో నాకు అవకాశం లేకపోయినా చోడవరం నియోజకవర్గంలో రాజుగారికి నా వంతు సహాయ సహకారాలు అందించి అక్కడ తొమ్మిది వందల ఓట్ల మెజారిటీతో గెలిపించిన ఘనత ఎవరిదంటే పైలా ప్రసాద్ అని చెప్పేసి నేను ఈరోజు గర్వంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే నాకు తెలుసు నేనేం చేశాననేది, అక్కడ రాజుగారికి తెలుసు పైలా ప్రసాద్ ఏం చేశాడని చెప్పేసి కేఎస్ఎన్ రాజు గారికి. ఎందుకంటే నా కార్యకర్త ఎప్పుడు ఇబ్బంది పడకూడదు, ఆ ఇబ్బంది వస్తే అక్కడ ఆయన చూసుకోగలరని చెప్పేసి ఉద్దేశంతో నా వంతు సహాయ సహకారాలు చేసిన పరిస్థితి ఇక్కడ పైలా ప్రసాద్. అలాంటి పరిస్థితిలో నేను ముందుకు తీసుకెళ్లి కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేయలేక అప్పుడు కూడా అబాస్ పాలై భంగపాటు వచ్చి నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేయలేని పరిస్థితి కుట్ర రాజకీయాల వల్ల. కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను. అప్పుడు నా మీద చేసిన నెపం ఏంటంటే ఈయన నాన్ లోకలు, పైలా ప్రసాద్ ఇక్కడ ఉండడు అనే నెపంతో ఈరోజు ఆ రోజు మీవంటే ప్రతి చావుకి, ప్రతి ఫంక్షన్కి, ప్రతి కష్టానికి, సుఖానికి మీతో పాటు మీరు పిలిచిన ప్రతి ఆహ్వానానికి, ప్రతి కార్యకర్త కష్టానికి, నష్టానికి అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి గారు మనం అందరూ ఒక్కసారి ఈ మీటింగ్ ద్వారా ఆయన కూడా ఆశీర్వాదం తెలియజేయాలి. ఆయన మాట తప్పలేదు, మనం తిప్పలేదు. అలాంటి వ్యక్తి మన నారా లోకేష్ గారు. అలాంటి వ్యక్తిని నేను ఈ రోజు కూడా ఎంత అన్యాయం జరిగినా ఎంత అన్యాయం జరిగినా ఆయన మాట అనేది ఆయన నిలబెట్టుకున్నాడు. అందువలన ఆయనకి మాత్రం నేను ఎప్పుడు ధన్యుడినై ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎంతో కష్టంలో కూడా, ఎంతో ప్రెషర్లో కూడా, ఎంతో ఒత్తిడిలో కూడా ఇక్కడ పైలా ప్రసాద్కి ఇస్తే మాత్రమే తెలుగుదేశం గెలుస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం కూడా మనందరం ఒక్కసారి గుర్తుంచుకోవాలి. అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తిని అదేవిధంగా ఈ రోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎంతో విధంగా పార్టీ కోసం కష్టపడిన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ రోజు కొంతమంది వ్యక్తులు, శక్తులు బ్లాక్మెయిల్ చేసి ఈ రోజు ఈ సీటుని ఒకరికి మార్చడం కూడా జరిగిన పరిస్థితి మనందరం చూసాం. అవునా కాదా తమ్ముళ్ళు? అవునా కాదా తమ్ముళ్ళు చెప్పండి. ఎందుకంటే ఇచ్చిన మరుక్షణం ముప్పై రోజులు ముప్పై రోజులు రాత్రింబవళ్ళు నేను దానికి కష్టపడి ఎక్కడ రాత్రి పగలు కష్టపడి ప్రతి ఇంటింటికి ఆల్మోస్ట్ ఇరవై గ్రామాలు, ఇరవై పంచాయతీలు ప్రతి ఇంటింటికి వెళ్ళి నేను కానీ మా ఆవిడ కానీ ప్రతి ఇంటింటికి వెళ్ళి, అదేవిధంగా నాకు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓట్లను అడిగిన పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఎవరి మనోభావాలు ఎవరి మనోభావాలు కూడా పోకుండా, ఎవరిని కించపరచకుండా మాడుగుల నియోజకవర్గంలో మన ఓటరు ఎంత మనోభావాలతో ఉంటారని చెప్పేసి ఎవరిని కించపరచకుండా నేను పార్టీని ముందుకు నడిపించిన పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అలాంటి పరిస్థితుల్లో నాకు ఇక అయిపోయింది, అందరినీ ఒకే తాటిపైకి పైలా ప్రసాద్ తీసుకొచ్చాడు అనే పరిస్థితుల్లో ఈరోజు ఇంత అన్యాయం జరిగి మీ ముందు ఒక దోషిగా నిలబడ్డానంటే నాకు చాలా బాధగా ఉంది. ఎంతో మంది ఈరోజు నన్ను నమ్ముకొని మీరు నమ్ముకున్న ఒక వ్యక్తిగా, అదేవిధంగా మీరు నమ్ముకున్న ఒక శక్తిగా, మీరు నమ్ముకున్న ఒక నాయకుడిగా ఈరోజు నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చి మీరు ఈరోజు ఏమీ చేయలేని పరిస్థితి ఈరోజు మీ ముందుకు వచ్చిందంటే నాకు చాలా బాధాకరంగా ఉండి, నేను మీ ముందు ఏమీ చేయలేని పరిస్థితిగా, ఏమీ చేయలేని ఒక ఏదో తప్పు చేసిన దోషిగా మీ ముందు ఉన్నానంటే నాకు చాలా బాధాకరంగా ఈరోజు ఉందని చెప్పేసి ఈరోజు మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ ఒకటి చెప్పాలి, నేను తప్పు చెయ్యలేదు, చెయ్యను, చెయ్యకూడదు కూడా అని చెప్పేసి అనే నినాదంతోనే ఈరోజు నియోజకవర్గంలోకి వచ్చి నా తమ్ముళ్ళందరినీ కాపాడుకుందాం, ఇక్కడ జరుగుతున్న కుట్ర రాజకీయాల నుంచి ఒక మాడుగుల నియోజకవర్గానికి సంఖ్యలు విడిపించి ముందుకు తీసుకెళ్దామని చెప్పిన ప్రయత్నంలో పైలా ప్రసాద్ ఓడిపోయాడని చెప్పేసి మీ అందరికీ ఈరోజు ఎంతో బాధాకరంగా ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే పైలా ప్రసాద్ ఒక కుట్రపూరిత రాజకీయానికి రాలేదు, ఒక ఒక మంచి రాజకీయానికి. సౌండ్ అక్కడ ఎవరు అడ్డగా ఉన్నట్టు చూడండి, వాల్యూమ్ కాదు అడ్డగా ఉన్నట్టుంది, కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, బాక్స్ గ్యాప్ ఇవ్వండి. సో అందువల్ల ఆ పరిస్థితులు వచ్చాయి. అలాంటి ఎంతో అవమానాలు, ఎంతో మంది నేను అరెస్ట్ అవుతాట, ఈడు ఒక నాయకుడైనా ఈడు ఒక అరెస్ట్ అట. అంటే నాయకుడంటే ఏది ప్యాకేజ్ మాట్లాడుకుని అరెస్ట్ అవడం నాయకత్వమా? అదేవిధంగా కష్టానికి ప్రజల కోసం పోటీ పడి ప్రజల కోసం నిలబడ్డాడు నాయకుడా? ఒక్కసారి తెలుసుకోవాలి. ఎన్ని మాటలు అన్ని అవమానాలున్నా నేను ఎప్పుడు ఈ అవమానాలకు మాత్రం తలొగ్గలేదు, ముందుకెళ్ళాను, మీకోసం ముందుకెళ్ళాను. కానీ ఈరోజు మీ అందరి ముందు అవమానపడ్డానని చెప్పేసి ఈరోజు ఎంతో బాధాకరంగా ఉందని చెప్పేసి ఈరోజు నేను చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. కానీ కానీ మీ మీరు ఏం మాట్లాడితే, మీరందరూ ఏ విధంగా ధైర్యం ఇస్తే, మీరందరూ ఏ విధంగా నిలబడతారో చెప్తే దాన్ని బట్టి రానున్న రోజుల్లో మన నిర్ణయాలు కూడా అదే విధంగా ఉంటాయని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడికి చూస్తూ ఉంటే చాలా మంది కొంతమంది కంటిన్యూ చెయ్యండి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎక్కువ నాకు వస్తున్న నినాదం నాకు వస్తుంది చాలా మంది మీరు ముందుకు వెళ్ళండి సార్, మీ అవమానాన్ని ఈరోజు చాలా మంది అవమానించారు సార్, ఇందాటి అవమానాన్ని మనం ఎదుర్కోవాలి సార్, ఎక్కడి వరకు కాదు. ఈ రోజు పైలా ప్రసాద్ని ఏకాకిగా చేయడానికి ఇద్దరు శక్తులు కలిశాయి. అంటే ఇద్దరు శక్తులు ఎవరో అటు కాదు, ఒకటి ప్యాకేజీ స్టారు గవిరెడ్డి రామానాయుడు, ఇంకొక ప్యాకేజ్ స్టారు పివిజి కుమార్. ఇది ఒక్కసారి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, ఇది మాత్రం చాలా మంది గుర్తుంచుకోవాలని చెప్పేసి ఎందుకు చెప్తున్నాను, ఎందుకంటే ఈ ప్యాకేజ్ స్టార్లు వెళ్ళి పైలా ప్రసాద్కి ఇస్తే నేను ఓడగొడతాను అని చెప్పేసి నువ్వు ఈ ప్యాకేజ్ స్టార్లు ఈ రెండును పైలా ప్రసాద్కి ఇస్తే నన్ను ఓడగొడతారంట. అదే విధంగా పైనుంచి ఎవరినైనా వ్యక్తిని తీసుకొస్తే మనల్ని గెలిపిస్తారట. ఎక్కడైనా న్యాయం ఉందా తమ్ముళ్ళు? ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇదే వ్యక్తులు ఏ నాలుగు నాకు సీట్ ఇచ్చాక నాలుగు మండలాల్లో నాన్ లోకల్ వద్దు లోకల్ ముద్దని చెప్పేసి ఈరోజు ఇదే వ్యక్తులు పెద్ద మీటింగ్లు పెట్టారు, ఇదే నాయకులు కూడా మీటింగ్ పెట్టారు. అంటే అప్పుడు లేని లోకల్ నాన్ లోకల్ ఈ రోజు వచ్చిందా తమ్ముళ్ళు? ఈ రోజు నాన్ లోకల్ వద్దన్న వ్యక్తులు అక్కడెక్కడి నుంచో వచ్చిన పెందుర్తిని తీసుకొచ్చి ఇక్కడ నియోజకం వచ్చి నేను సపోర్ట్ చేస్తానంటాం, అది ఏమైనా న్యాయం తమ్ముళ్ళు? ఒక్కసారి గుర్తుంచుకోండి. దీన్ని మనం ప్రతిఘటించకపోతే, దీన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే రానున్న రోజుల్లో మిమ్మల్ని కూడా మోసం చేసే నాయకులు ఉన్నారని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే మీరే కాదు మనం నమ్ముకున్న ప్రజలు కూడా మోసపోతారని చెప్పేసి ఒక్కసారి ప్రజల్లోకి తీసుకెళ్ళండి తమ్ముళ్ళు. ఇది మాత్రం ఇక్కడితో ఆపకూడదు. ఇది ఒక చైతన్యంగా, ఒక ఉద్యమంగా ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి, ప్రజలకు తెలియజేయాలి, ప్రజల్ని చైతన్యం చేయాలి. మాడుగుల నియోజకవర్గం పది సంవత్సరాలు ఇక్కడ తెలుగుదేశం ఓడిపోయింది, ఈసారి మాత్రం తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్ళండి తమ్ముళ్ళు. ఎందుకంటే మనకి ఇక్కడ అవసరం, రాష్ట్రం కోసం అవసరం. నేను ఈ రోజు కూడా ఇప్పుడు కూడా మీకోసం నేను ఎంతో నష్టమైనా ఈరోజు కష్టమైనా ఈరోజు మీకోసం నిలబడ్డాను, నిలబడతాను, చేసి చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ ఈరోజు మాట నేను తగ్గేదే లేదు, తగ్గేదే లేదని చెప్పేసి మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏదో అనుకుంటున్నారు, మీకు ఆ రోజు కూడా చెప్పాను, పైలా ప్రసాద్ ఏమీ చేయలేడు, కరివేపాకు తీసి పడేయవచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకునే పరిస్థితి. అంటే ఇద్దరు కలిసి గెలిపించేస్తారంటే పైలా ప్రసాద్ ఏమీ చేయలేడట. ఒక్కసారి మీరందరూ ఒక శక్తిగా తయారవ్వాలి. పైలా ప్రసాద్ అంటే ఏంటో మీరు అందరూ చూపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను. అంటే పైలా ప్రసాద్ అదే ఒక ఏమంటారు చూడరా, ఇది కరివేపాకు అన్నం తింటూ కరివేపాకు ఏం చేస్తాం, పక్కన పెట్టేస్తాం అలాగ అనుకున్నారు. కానీ పైలా ప్రసాద్ అలాంటి వ్యక్తి కాదు, ఒక శక్తి అని చెప్పేసి మనం రానున్న రోజుల్లో ఒక ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకెళ్దాం, ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో చైతన్యం చేద్దామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఇక ముఖ్యంగా ఇదే వ్యక్తులు మీ అందరికీ తెలుసు, నాకు సీట్ రాకుండా ఎన్నో ఉద్యమాలు చేశారు. అదేవిధంగా ఇదే వ్యక్తులు అవతల పీవీజీకి పాపం ఆయన కష్టమో నష్టమో రెండున్నర సంవత్సరాల క్రితం ఒక ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకుంటే ఆ ఇన్ఛార్జ్ పదవి కూడా ఇవ్వద్దు అని చెప్పేసి రెండున్నర సంవత్సరాలు ఈ రోజు ఈ వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు ఈ గవిరెడ్డి రామానాయుడు. అంటే ఆయనకు వస్తేనే మంచిది, మిగిలిన వాళ్ళకి వస్తే అది మంచిది కాదని చెప్పేసి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఆ గవిరెడ్డి రామానాయుడు. అలాంటి వ్యక్తి ఒగల ఏడుపులు ఏడ్చి మొన్న ఆ రోజు కూడా నన్నే టార్గెట్ చేసి మాట్లాడాడు ఆ గవిరెడ్డి రామానాయుడు. మీరు మాత్రం క్షమించొద్దు, నేను క్షమించను. ఆయన్ని నడి రోడ్డు పైకి తీసుకొచ్చి ఆయన తప్పును ఒప్పుకొని చేసేటట్టు ప్రతి ఒక్కరు చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఓట్ల కోసం వస్తే మీరందరూ ఆయన్ని ఆపాలి, ఆయన ప్రశ్నించాలి. నువ్వు మొన్న ఏం చేశావు, ఎక్కడెక్కడ మీటింగులు పెట్టావు, ఎందుకు అలా మీటింగులు పెట్టి ఈ రోజు బండారు సత్యనారాయణ గారిని ఎందుకు మోసం చేస్తున్నావు అని చెప్పేసి అడిగే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం తమ్ముళ్ళు. ఎందుకంటే ఇది ఎంత దారుణం అండి. అలాంటి వ్యక్తి అది అది అక్కడ. ఇక మరి చూస్తే మన పివిజి కుమార్ గారు ఆయన చేసింది ఏంటండి, ఆయన చేసింది ఏంటండి, గత ఏదైనా కార్యక్రమం గ్రామాల్లోకి వెళ్ళలేని పరిస్థితి, అలాంటి గ్రామాల్లోకి వెళ్ళలేని ఇన్ఛార్జిగా గ్రామాల్లోకి వెళ్ళిన పరిస్థితిలో పైలా ప్రసాద్ దేవరాపల్లి మండలం, కేకోటపాడు మండలం, మాడుగుల, చీడికాడ అలా మండలాల్లో ఆయనతో పాటు వెళ్ళి ఆయన వస్తే రానని కొన్ని గ్రామాల్లో ఆయన కూడా నేను సహకరిస్తే ఆ రోజు అక్కడ అవార్డుల కార్యక్రమంలో ఒక్కసారి కూడా పేరు మెన్షన్ చేయలేని వ్యక్తి ఈ పివిజి కుమార్. ఇదేం కర్మ కార్యక్రమంలో ఒక్కసారి గుర్తుంచుకోండి. అంటే నీకు చేసిన హెల్ప్ చేసిన వ్యక్తులను కూడా నువ్వు తలంచుకోలేని పరిస్థితి నువ్వు ఉన్నావు. అక్కడతో ఆగలేదు. ఇక అలాంటి వ్యక్తి ఈ రోజు ఆయన్ని తిట్టి ఆయన కొడతానన్న వ్యక్తి అవతల గవిరెడ్డి రామానాయుడు అయితే అలాంటి వ్యక్తికి నువ్వు ఏ విధంగా నువ్వు పక్కకెళ్ళి చేరావు అంటే నువ్వు ఒక్కసారి చూడండి ఈ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో. అంటే ఈ రాజకీయాలకి మీరు నేను కష్టానికి నష్టానికి ఈ రోజు కూడా ఇంత అన్యాయం జరిగిన పైలా ప్రసాద్ ఈరోజు మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకే ఈరోజు సపోర్ట్ చేస్తానని చెప్పేసి అంటున్నాడంటే అది నాలో ఉన్న నీతి నిజాయితీ. మీకు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఈరోజు జన సైనికులారా, ఈరోజు మీరు తిరిగేటప్పుడు కూడా ఒక్కసారి ఆలోచించండి, అవతల వ్యక్తులు ఎవరనేది ఆలోచించండి. యువతల గ్రూపులుగా డివైడ్ చేసిన వ్యక్తులు అవతల బండారు సత్యనారాయణ గారిని కూడా ఓడించడానికి ఈ రోజు ప్రయత్నిస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నిన్న కాక మొన్న జరిగిన నామినేషన్ పర్వంలో కూడా గ్రూపుల కింద డివైడ్ అయిపోయి కొన్ని కొన్ని గ్రామాలు ఎల్లలేని పరిస్థితి కూడా వచ్చిందంటే ఎవరు చేశారో ఒక్కసారి గుర్తుంచుకోండి. అది చేసింది ఎవరో కాదు, అవతల గవిరెడ్డి రామానాయుడు, ఆ పివిజి కుమార్ గ్రూపులు మాత్రమే. పైలా ప్రసాద్ ఎప్పుడు గ్రూపులు పెట్టలేదు, గ్రూపులు పెట్టడు. పెట్టిన వ్యక్తులు కూడా పైలా ప్రసాద్ అభిమానులు మాత్రమే తప్ప పైలా ప్రసాద్ గ్రూపులు లేవని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలి. ఈ రోజు ఇంతమంది వచ్చారు అంటే వీళ్ళందరూ తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశాన్ని నమ్ముకునే వాళ్ళు, నిజమైన కార్యకర్తలు, తెలుగుదేశాన్ని కాపాడాల్సిన కాపాడుకుందామని ఈరోజు ఎంతో తపన పొందుతున్న కార్యకర్తలు మాత్రమే ఇక్కడికి వచ్చారు. అందువలన ఒక్కసారి గుర్తుంచుకొని మీరందరూ రానున్న రోజుల్లో మీ నిర్ణయం ఏం చెప్తారో కొంతమంది కార్యకర్తలు మాట్లాడండి, ఇక్కడ నాయకులు కూడా మాట్లాడతారు. మీ నిర్ణయాల్ని నేను నోట్ చేసుకుంటాను. వేరియస్ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు మాట్లాడితే నోట్ చేసుకొని తదుపరి మాడుగుల నియోజకవర్గంలో ఒక పెద్ద మీటింగ్ను నేను కాల్ ఫర్ చేస్తాను. ఎన్నో రోజులు కాదు, రెండు మూడు రోజుల్లో నా మీటింగ్ కూడా నేను పర్మిషన్లు అప్లై చేయాలి. పర్మిషన్లు అప్లై చేసి ఆ మీటింగ్ కూడా కాల్ ఫర్ చేసి ఒక పెద్ద మీటింగ్, భారీ బహిరంగ సభ నేను కండక్ట్ చేసి దానికి రానున్న రోజుల్లో ముందుకు తీసుకెళ్తాను. నాకు దీనికి ఇచ్చే ముందు మా బావగారైన ఎక్కడున్నారు రెడ్డి దామోదర్ గారు, బావా, ఆయన కోత ఒక ఐదు నిమిషాలు నేను మాట్లాడిస్తాను. ఎందుకంటే ఆయన కూడా ఒక ఇంటలెక్చువల్గా నేను చేసిన దానికి నాకు సపోర్టివ్గా ఆయన కూడా ముందుకొచ్చి మీకు మొన్న చీడిగాడలో కూడా ఒక ఎంప్లాయీస్కి జరిగిన అన్యాయాలు కూడా ముందుకు తీసుకొచ్చేస్తాను. బాబా మాట్లాడతా బాబు, ఒక ఐదు నిమిషాలు మాట్లాడి ఆ తర్వాత కార్యకర్తలతో కూడా మాట్లాడించే బాధ్యత తీసుకొని తర్వాత ఏం చేయాలని చెప్పేసి ముందుకు తీసుకెళ్తాం.